హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక గౌరీ శంకర్లు ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు. ఇంతలో రెడ్ లైన్ పడడంతో ఒకరినొకరు కామ్గా ఉండిపోతారు. ఇంతలో ముస్లిం అతను వచ్చి పొగ వేస్తుంటే ఆర్య అనుకు ఏదో ఒక ఫీలింగ్ కలుగుతుంది. ఇక గౌరీ శంకర్లకు పాత జ్ఞాపకాల్లో ఇలాగే ఊది వేశారు కదా అని అనుకుంటూ ఉంటారు ఒకరినొకరు. ఇక వెంటనే శంకర్ అంటూ, మనము ఆటోలో వెళ్తుంటే ఇలాగే జరిగినట్టు అనిపిస్తుంది కదా ఇలా శంకర్ బయటికంటుంటే గౌరీ కూడా తన మనసులో అనుకుంటుంది. అలా చెప్పేసరికి గౌరీ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇద్దరు ఒకే కాడ దిగడంతో, అదేంటి నేను దిగిన కాడ నువ్వెందుకు దిగుతున్నా? నీకోసం నేనెందుకు ఇక్కడ దిగుతాను? నాకు కూడా ఇక్కడ పని ఉంది కాబట్టి నేను దిగాను. నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటాను. ఇక్కడ ఒక క్లయింట్ని కడవాలి, అందుకే ఇక్కడ నిల్చున్నాను. ఇంతలో గౌరీ బాబాయ్ రావడంతో గౌరీ శంకర్లతో ఏం మాట్లాడాడు, మరి ఏం మాట ఇచ్చాడు, ఏ మాట తీసుకున్నాడు, ఇద్దరి మధ్య ఏం ఒప్పందం కుదుర్చుకున్నారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.